Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. పెన్షన్దారులకు గుడ్ న్యూస్. పెన్షన్ల పంపిణీపై ఏపీ సర్కార్ కీలక ప్రకటన. ఆసరా పెన్షన్ల పంపిణీపై ఏపీ సర్కార్ కీలక ప్రకటన చేసింది. లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో మే ఒకటో తేదీ నుండి ఐదో తేదీ వరకు పెన్షన్లు జమ చేస్తామని వెల్లడించింది. కాగా ఎలక్షన్స్ కోడ్ నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ నుండి వాలంటీర్లను పక్కన పెట్టిన ఈసీ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్రాన్ని ప్రభుత్వం ఆదేశించిన విషయం తెలిసిందే. ఇది ఆదేశాలు నేపథ్యంలో పెన్షన్ పంపిణీ విధి విధానాల్లో అధికారులు మార్పులు చేపట్టారు. నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోనే పెన్షన్ డబ్బులు చేసే వేసేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లతో పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ ఆదివారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు ఆయన కీలక ఆదేశాలు జారీ చేశారు. మే ఒకటవ తేదీ నుండి ఐదో తారీఖు వరకు లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు. నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ వేస్తామని పేర్కొన్నారు. బ్యాంకు ఖాతాలు లేని వారికి, దివ్యాంగులకు నేరుగా ఇంటి వద్దకే పెన్షన్లు అందిస్తామని తెలిపారు. సచివాలయ ఉద్యోగుల ద్వారా మే ఐదో తారీఖు వరకు వెల్లడించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేశారండి. వాళ్ళ యొక్క ఖాతాల్లో, లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఉండవో వారికి ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది బ్యా డబ్బులైతే మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత నెలలో చూసుకుంటే ఎండ దెబ్బకి చాలామంది చనిపోయారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో మనకు ఈసీ అయితే ఈ నిర్ణయం తీసుకున్నారని వెల్లడిస్తున్నారు. సో మే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొంతమందికి అకౌంట్లో వేస్తారు, ఎవరికైతే అకౌంట్లు ఉండవో వారికి చేతికే డబ్బులు అయితే జమ చేసి ఇస్తామని చెబుతున్నారు. చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.